తెలంగాణలోని sandhya theatre దగ్గర తొక్కిసలాట కేసులో ఐకాన్ స్టార్ allu arjunకు భారీ ఊరట లభించింది. నాంపల్లి కోర్టు రిమాండ్ విధించగా రాష్ట్ర అత్యున్నత న్యాయస్థానం హైకోర్టు మాత్రం మధ్యంతర బెయిల్ మంజూరు చేసింది. దీంతో బన్నీ చంచల్గూడ జైలుకు వెళ్లాల్సి ఉండగా కొద్దిలో తప్పించుకున్నారని చెప్పుకోవచ్చు. హైకోర్టు మధ్యంతర తీర్పుతో allu arjun అభిమానులు, మెగాస్టార్ చిరంజీవి, అల్లు కుటుంబ సభ్యులు ఊపిరి పీల్చుకున్నారు. వ్యక్తిగత పూచీకత్తు మీద న్యాయస్థానం బెయిల్ మంజూరు చేయడంతో అల్లు అభిమానులు సంబరాల్లో మునిగి తేలుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఈ అరెస్టుపై, విడుదలపై తాజాగా allu arjun గారు ఎమోషనల్ అయ్యారట. ఆయన మాట్లాడుతూ, నేను ఈరోజు కొన్ని కారణాల వల్ల అరెస్ట్ అయ్యాను. అది చాలామందికి తెలుసు. నేను ఎటువంటి తప్పు చేయలేదు. మా మామయ్యలు ముగ్గురు వల్లే నేను ఈరోజు బయటకు వచ్చానంటూ ఎమోషనల్ అట allu arjun గారు. ప్రశ్న వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు sandhya theatreలో తొక్కిసలాట చోటు చేసుకుని రేవత్ అనే మహిళ మహిళ మృతి చెందగా ఇద్దరు పిల్లలు అస్వస్థతకు గురైన విషయం తెలిసిందే. ఈ సంఘటనపై కేసు నమోదు చేసుకున్న చిక్కడపల్లి పోలీసులు ఏడుగురిని అరెస్టు చేశారు. ఈ కేసులో ఏ లెవెన్గా ఉన్న icon star allu arjun arrest చేసిన విషయం విదితమే. వైద్య పరీక్షల అనంతరం చంచలగూడ జైల్లో విచారణ చేపట్టారు. ఆ కోర్టు పద్నాలుగు రోజుల రిమాండ్ ఇవ్వడంతో అభిమానులు షాక్ అయిన విషయం తెలిసిందే. అయితే తన అరెస్టుపై allu arjun తరపు న్యాయవాదులు క్వాష్ పిటిషన్ దాఖలు చేశారు. మధ్యాహ్నం తొలి దశలో విచారణ చేపట్టిన న్యాయస్థానం సాయంత్రం మరోసారి వాదన చేసింది.